పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. Welcome to Lovely Telugu channel Sam. అందరూ అందరికీ వందనాలు. ఈరోజు ప్రత్యేకించి మనం తెలుసుకునే ధ్యానాంశం ఏంటంటే, నీ బాధకు కారణం తెలియడం లేదా? ఈ రోజుల్లో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక అనారోగ్యంతో మనకు తరచూ గురవుతూనే ఉంటాం. వాటికి ఏవేవో కారణాలు మనకి మనం లేదా మనకి మన వైద్యులు చెప్తూనే ఉంటారు. కానీ వాటికి కారణం దేవుడు ఏం చెప్తున్నారు అని మనం చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటాం ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా. అందుకే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, దేవుడైనటువంటి యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగచేసినటువంటి రోగములలో ఏదియూ మీకు రానియను అని నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనకు తేటతెల్లం చేస్తూ ఉంది. మనం ఈ రోగాలకు కారణం మన తిండి అనో లేక వాతావరణం అనో ఇంకా ఏవేవో కారణాలు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, నా వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యాన్ని అనుసరించి నా దృష్టికి న్యాయమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తే మీకు రోగాలు రానివ్వను అని యెహోవా తండ్రి చెప్తూ ఉన్నారు. హిజ్కియా అన్నిటిలో న్యాయముగా జీవిస్తూ ఉన్నాడు కదా, మరి హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం రావడం ఏమిటి అని మనం ఆలోచిస్తామేమో. అవును, హిజ్కియా యథార్థ హృదయుడై సత్యముతోనే జీవించాడు. కానీ అదే హిజ్కియా స్వస్థపరచబడిన తర్వాత చెప్తున్నాడు, నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీయు నీవు పారవేసితివి అని యెషయా గ్రంథం ద్వారా ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా మనకు తేట తెల్లం చేస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆ రోజు హిజ్కియా కన్నీటి ప్రార్థన తనలో ఉన్న ప్రతి చిన్న పాపమును కూడా దేవుడు కడిగి వేసేలా చేసింది. కాబట్టే తిరిగి ఆరోగ్యము, ఆయుష్ పొందగలిగాడు. మరి ఈరోజు నీవు కూడా ఏదొక అస్వస్థతకు గురి అయి ఉన్నావేమో. తరచూ నీవు, నీ కుటుంబ సభ్యులు ఏదొక అనారోగ్యమునకు గురి అవుతున్నారేమో. కారణం వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడమే అని మన దేవుడు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనము కూడా మనలను స్వస్థపరచగల మన పాపములను కడిగివేసి మన శరీరానికి, మన ఆత్మకు బలమును అనుగ్రహించే ఆ దేవదేవుని ఎదుట కన్నీరు కార్చుదాం. మన కన్నీరు మన పాపములకు దేవుడు కడిగివేసేలా చేయడమే కాకుండా మనకు భౌతిక మరియు ఆత్మీయ పరమైనటువంటి స్వస్థతను దేవుడు అనుగ్రహించేలా చేస్తుంది. నా ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరి దేవునికి మొరపెట్టే విశ్వాసము నీకు ఉందా? ఆయన సన్నిధిలో కన్నీరు కార్చగలిగే సమయం నీకు ఉందా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని పరీక్షించుకుందాం. మన కోసం, మన కుటుంబాల కోసం, మన బిడ్డల కోసం అనునిత్యం ప్రార్థనలో గడుపుదాం. ఎటువంటి అనారోగ్య కారణాలు మన కుటుంబం మీదకి రాకుండా, ఆర్థికపరమైనటువంటి ఇరుకులు ఇబ్బందులు రాకుండా, ఒకవేళ వచ్చిన ధైర్యంతో ఎదుర్కొనే శక్తిని ఆ దేవుడు మనకు ప్రసాదించమని ధైర్యం కలిగి ముందుకు సాగుదాం. అందరికీ వందనాలు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.